తిరుపతి జిల్లా కోటపట్టణంలో ప్రజా ప్రయోజనార్థం అందరి సమిష్టి కృషితో ముందుకు వెళ్తున్నట్లు నల్లపరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. కోట ఆర్టీసీ రోడ్డు వరకు కూడా రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఎన్సీఆర్ నగర ప్రాంతాలలోని వెళ్లే రహదారి సమీపంలో కాలువలపై ఉన్న కల్వర్టులు వెడల్పులతో చేయాలని అధికారులను కోరారు. గ్రామస్తుల అభ్యర్థన మేరకు నల్లపరెడ్డి వినోద్ రెడ్డితో పాటు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆయా కల్వర్టులను పరిశీలించారు. వ్యాపారులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఇక సందర్భంగా నల్లపరెడ్డి వినోద్ రెడ్డి మాట్లాడుతూ గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సహకారంతో కోటా మండలంలోని అభివృద్ధి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని అన్నారు. కోటా పంచాయతీ అభివృద్ధిని అభివృద్ధి బాట పట్టిస్తానని అన్నారు. ఇక ఈ ప్రాంతంలో రోడ్డు విస్తరణకు అనుగుణంగా నూతన కల్వర్టుల నిర్మాణంలో బస్సులు, లారీలు, భారీ వాహనాలు రాకపోకలు అంతరాయం కలగకుండా ఉండేందుకు గాను R&BR ఈతో పాటు మాట్లాడుతున్నామని అన్నారు. ఇక కల్వర్టుల నిర్మాణ అవసరాన్ని వివరించడంతో ఆయన సానుకూలంగా స్పందించి సోమవారం లోపు ప్రతిపాదనలు సిద్ధం చేస్తామని తెలిపారు. వినోద్ కుమార్ రెడ్డి చెప్పారు.
రోజు కోట గ్రామంలో మంచి సిమెంట్ రోడ్డు, అదేవిధంగా తార్ రోడ్డు కూడా మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఈ ఎన్సీఆర్ నగర్ యమహా షోరూమ్ దగ్గర శ్యామసుందరపురం పోయే ప్రదేశంలో రోడ్డు కొంచెం చాలా ఇరుక్కుంది. ఈ కల్వర్ట్లు రెండు వెడల్పు చేస్తే బాగుంటుందని స్థానిక ప్రజలు నా దృష్టికి తీసుకువచ్చారు. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. అదేవిధంగా ఆర్ఎన్బిడి గారితో కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది, కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగింది. ఆర్ఎన్బిడి గారు వెంటనే ఎస్టిమేషన్ వేయించి తప్పకుండా ఈ రెండు కల్వర్ట్ని విస్తరింపు చేయడానికి శాంక్షన్ కూడా తీసుకొని వస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా దాన్ని పరిష్కరిస్తాం వినోదయ్య అని హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ రెండు కల్వర్ట్లు కూడా మనం వెడల్పు చేసి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా వెడల్పుగా వచ్చేటట్టుగా రోడ్డు రెండు బస్సులు పోవడానికంటే చాలా ఇరుక్కుంది. కాబట్టి ఇక్కడ ఉండే స్థానికులు ఎన్సీఆర్ నగర్ వాసులు కానివ్వండి, స్థానిక ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి డిఈ గారు స్పందించి సోమవారం లోపల ఎస్టిమేషన్ కూడా పైకి పంపించి శాంక్షన్ చేయించుకొని ఇక్కడ సిమెంట్ రోడ్డుతో పాటు ఈ కల్వర్ట్లు కూడా విస్తరింపు చేస్తారని కూడా తెలియజేస్తున్నాను. పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పర్యవేక్షించారు. ఆయన కూడా కాంట్రాక్టర్ సురేష్ కూడా మాట్లాడి త్వరగా ఈ పని పూర్తి చేయాలని కూడా ఆయన కోరడం జరిగింది.